ఫ్రెండ్స్, AP కి భారీ హెచ్చరిక, ప్రాణాలు పోయే అవకాశం. చూసారు ఫ్రెండ్స్, చాలా ప్రమాదం అయితే అని చెప్పి జా- హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని, ప్రాణాలు పోయే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ప్ర- ప్రభుత్వం నుంచి అయితే చాలా మెసేజ్ వచ్చింది. ఆ పూర్తి వివరాలతో మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా లైక్ చేయండి, అదేవిధంగా చాలామందికి షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మోంతా తీవ్ర తుఫాను ప్రభావంతో కాకినాడ తీరంలో ఉప్పెనకు అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. తీవ్ర తుఫాను తీరం దాటే సమయంలో అలలు సాధారణం కంటే ఒక మీటర్ ఎత్తున ఎగసిపడుతున్నాయని, తీవ్ర తుఫానుగానే తీరం దాటుతుందని తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. గడిచిన ఆరు గంటల్లో గంటకు ఆరు గంటల వేగంతో వాయుగుండం కదులుతోంది. అయితే తీరంలో గాలులు ఉధృత పెరుగుతోంది. ప్రస్తుతం ముప్పై ఐదు నుండి యాభై ఐదు కిలోమీటర్ వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. అయితే సఖినేటిపల్లి నరసాపురం రాకపోకలు నిలిపివేత. అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం మోంతా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో సఖినేటిపల్లి నరసాపురం రాకపోకలను అధికారులు నిలిపివేశారు. ఈ రోజు నుండి తుఫాను ఉధృత తగ్గే వరకు రేపులో అంటే రాకపోకలు నిలిపివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. తీర ప్రాంతాల్లో అలర్ట్. మోంతా తుఫాను నేపథ్యంలో తీర ప్రాంతాలను కృష్ణా జిల్లా యంత్రాంగం అలర్ట్ చేసింది. పర్యాటక ప్రాంతాల్లో సందర్శకు సందర్శకులకు అనుమతి రద్దు చేశారు. మచిలీపట్నంలోని ము- ముంగినపూడి బీచ్, కోడూరు మండలం పాలకు పాలకాయతిప్ప వద్ద హంసలదీవి బీచ్లను మూసివేశారు. Thank for watching friends.